రాను రాను తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రచ్చకెక్కుతున్నాయి. మనం తెలంగాణ వచ్చిన కొత్తలో మాట్లాడుకునేటోళ్ళం, అబ్బా తెలంగాణ అసెంబ్లీ ఎంత పద్ధతిగా నడుస్తుంది, ఎంత మంచిగా నడుస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు తెలంగాణ రాష్ట్ర రాజకీయ నాయకులంతా కూడా గాడిదల కాష్టలకే ఎత్తురు. సో ఒకరి మీద ఒకరు దాడులు, ఒక రకమైన ఎక్స్ట్రీమ్ పాలిటిక్స్ లోకి అయితే వెళ్ళిపోతున్నారు. ఆంధ్ర లాగా ఫ్యాక్షన్ రాజకీయాలు, లేకపోతే హత్యా రాజకీయాలు, కొడవళ్ళు గొడ్డలతో నరుక్కోవడాలు. సో మన సపోర్ట్ చేసిన పార్టీ అధికారం రాకపోతే మళ్ళీ అధికారంలోకి వచ్చేదాకా అజ్ఞాతవాసం అయ్యే వానికి, ఆ కార్యకర్తలకు. నాయకుడు అట్లనే తిరుగుతారు, నాయకుల పరిస్థితి కూడా గట్లే ఉంది. ఇప్పుడు జైళ్ళ దోషుడు, ప్రతీకార రాజకీయాలు అయితే చేస్తూనే ఉన్నారు. సో అంత దారుణమైన పాలిటిక్స్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా మొదలైనాయి అని చెప్పుకోవడానికి చాలా బాధ అనిపిస్తుంది. సో ఈ విషయం ఇప్పుడు చెప్పుకోవడానికి కారణం, మరో గన్మెన్ కాల్పుల ఘటన జస్ట్ మిస్ అట. ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డిపై వాటర్ బాటిల్ దాడికి యత్నం, అడ్డుకున్న గన్మెన్, ప్రోటోకాల్ విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య వివాదమట, పరిస్థితి ఉద్రిక్తం. సో వాళ్ళని హెచ్చరించడానికి ఫైరింగ్ గాల్లోకి చేస్తుంటే వాటర్ బాటిల్ తోటి వాడి కొడితే ఆయన అది మిస్ ఫైర్ అయింది. ఇంకా నయ్యం ఎవరు అయితే సావలేదు. ముచ్చట ఏంటంటే ఇట్లా మొన్న మధ్యనే ఒక న్యూస్ ఛానల్ మీద దాడికి వేరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఆ తర్వాత ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద, సో ఒక శాటిలైట్ ఛానల్ మీద దాడి, తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్స్ నడుపుకునేటటువంటి ఒక ఎమ్మెల్సీ మీద ఏకంగా ఛానల్ మీద దాడిలాగా అభివర్ణించలేము దాన్ని, ఒక ఎమ్మెల్సీ మీదనే హత్యా ప్రయత్నం అనేది జరిగినట్టు కూడా మనం ఖచ్చితంగా క్లియర్ గా చూసినాం, వీడియోలోనే చూసినాం. అండ్ బాజాప్తా బరాబర దాడి చేస్తామని కూడా చెప్పారు. అంటే అక్కడ ఆ కాంటెక్స్ట్ వేరు, దాడి జరిగిన పరిస్థితులు వేరు, దానికి దారి తీసిన పరిస్థితులు వేరైనప్పటికీ కూడా ఇట్లా దాడులు చేసుకోవడం, ఆ ప్రాణాలు తీసే స్థాయికి ఎక్స్ట్రీమ్ పాలిటిక్స్ పోవడం అనేది చాలా దారుణమైన విషయం. జనరల్గా ఏదన్నా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఫిర్యాదు చేయడం, జనరల్గా ఇట్లాంటి దాడులు అనేవి ఉండకపోవు. సో ఎమ్మెల్సీ అయితే శాసన మండలికి ఫిర్యాదు చేయడం, లేకపోతే అసెంబ్లీలో అక్కడ స్పీకర్కు ఫిర్యాదు చేయడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం. సో శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీలకు వాళ్ళకు ఈ రిక్వెస్ట్ పెట్టుకోవడం, ఫిర్యాదులు చేయడం అయితే చూసినాం. వీళ్ళు ముందుగా అది అనుకొని ప్రాణాల మీద దాకా తెచ్చుకొని తర్వాత పోయి వీళ్ళు ఫిర్యాదులు ఇస్తున్నటువంటి సందర్భం చూసినాం. ఇప్పుడు తాజాగా మర్రి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అండ్ మైనంపల్లికి సంబంధించిన వాళ్ళ అనుచరులట. సో మొత్తంగా వాళ్ళకు వాళ్ళ మధ్య ఏదో దేవాలయాలకు సంబంధించిన చెక్కుల పంపిణీ విషయంలో ఏదో ప్రోటోకాల్ విషయంలో రగడ జరిగిందట. బాగానే అనుకున్నారు, బాగా ఉద్రిక్త వాతావరణం కనబడ్డట్టే తెలుస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ ఇచ్చింది కాబట్టి విజువల్స్ చూపించలేకపోతున్నాం మీకు, ఒరిజినల్ విజువల్స్ లేవు కాబట్టి. సో హైదరాబాద్ లో మరో గన్మెన్ కాల్పుల ఘటన జస్ట్ మిస్ అయింది. సమావేశంలో కొందరు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డిపై బాటిల్ విసరగా దాన్ని గన్మెన్ అడ్డుకున్నారు. పరిస్థితి చేయి దాటి మరికొంత తీవ్రతకు దారితీసే లోపే పోలీసులు రంగ ప్రవేశం చేయడంతో వార్నింగ్ ఫైరింగ్ అనేది మిస్ అయింది. ఈ ఘటన హైదరాబాద్ అల్వాల్ బాలాజీ వెంకటేశ్వర ఆలయం వద్ద మంగళవారం జరిగింది. బోనాల పండుగ సందర్భంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గం దేవాలయాలకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అయితే హాజరయ్యారు. కార్యక్రమంలో కుర్చీలపై కూర్చునే క్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లకు సముచిత స్థానం ఇవ్వకుండా కాంగ్రెస్ కార్యకర్తలు కూర్చోవడంతో గొడవ మొదలైంది. అది కాస్త గొడవకు దారితీసింది. ఈ క్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు మల్కాజ్గిరికి చెందిన బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్ భర్తపై దాడికి అయితే పాల్పడ్డారట. ఇది చూడరు, అక్కడి నుంచి అనేది లొల్లి మొదలైంది. సో ఏది ఏమైనా ఈ చీప్ పాలిటిక్స్, ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోర్రా నాయన. జర తెలంగాణ రాష్ట్రం పరువు తీయకుర్రి, ఆ తనుకోకుర్రి. చిల్లర కాడ నీళ్ళకాడ పంచాయతీలు పెట్టుకున్నట్టు నీళ్ళకాడ పంచాయతీలు తక్కువైపోయింది తెలంగాణలో. ఈ గుద్దుకుండు తనుకుడేంది, చిల్లర బ్యాసలేంది, ఈ చిల్లర పంచాయతీలేంది. సో మీరు 10 మందికి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు మీరు. సో వాళ్ళందరికీ ఆదర్శంగా ఉండాల్సింది పోయి మీరు ఏ రకమైన మెసేజ్ ఇస్తారు తెలంగాణ సమాజానికి? ఆ భాషలేంది, ఆ తనుకుడేంది? సో తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది బిడ్డ. మీరు మీ యొక్క ఊర్లో రోడ్లు వేసినావా లైట్లు వేసినావా కాదు, నీ నోరు కూడా మోరికంపు కొడతా ఉంటే, దుర్భాషలు ఆడుతూ ఉంటే, తిట్లు తిడతా ఉంటే, మీరు అంత వల్గారిటీ మీ భాషలో ఉంటే ఖచ్చితంగా జనాలు ఆ విషయాన్ని కూడా లెక్కలో తీసుకుంటారు ఎన్నికలప్పుడు. సో ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి రాజకీయాలు దారితీస్తున్న నేపథ్యం అయితే చాలా బాధాకరం. సో ఏ ఒక్క పార్టీని మనం ఇక్కడ గట్టిగా చెప్పలేకపోతున్నాం. సో తెలుసు అందరికీ ఏ పార్టీ ఇట్లాంటి సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తుంది, ఏ పార్టీ ఇట్లా పొలిటికల్ గెయిన్ అవుదామని ప్రయత్నం చేస్తుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి చెప్తలేను, కానీ తెలంగాణలో ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ పాలిటిక్స్ ఫుల్ స్టాప్ పెట్టండి, కార్యకర్తలు కూడా సంయమనం పాటించండి. ఇట్లాంటి ఈ చిల్లర సంస్కృతి మన దగ్గర లేదు. అట్లా చేస్తే మనం రేపే మనం కూడా తలకాయలు నరుక్కునే కాడికి పోతుంది. జాగ్రత్తగా ఉండుర్రి. ఇలా వాడు గెలుస్తాడు, రేపు వీడు గెలుస్తాడు, మళ్ళీ వీళ్ళ గెలిచినాడు అల్లకి పోతాడు, అలా గెలిచినాడు ఇళ్ళకి పోతాడు. వాళ్ళ గురించి మనం తలకాయలు నరుక్కుంటూ కరెక్ట్ కాదని చెప్పేసి కూడా తెలంగాణ యువతకి, కార్యకర్తలకి, సమాజానికి కూడా తెలియజేస్తాం.